హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఇదిగో అండి, ఈరోజు అయితే మా గార్డెన్లో చిక్కుడుకాయలు అయితే చాలా ఉన్నాయండి. ఇవి హార్వెస్ట్ చేసుకుందాం. ఇదిగో ఇక్కడ చూడండి, చిక్కుడుకాయలు అయితే ఎంత బాగా వచ్చినాయి. మనము మొన్న టూ మంత్స్ బ్యాకే కదా మనం అన్ని విత్తనాలు నాటుకుంటే చిక్కుడుకాయలు అయితే చాలా బాగా వచ్చినాయండి. ఇది బరువు ఆపగా చూడండి ఎలా వంగిపోతున్నాయో. ఇవైతే కట్ చేసుకుందాం. ఇవన్నీ కట్ చేసుకుంటే మళ్ళీ చిగుళ్ళు స్టార్ట్ అయ్యి మళ్ళీ చిక్కుడుకాయలు మళ్ళీ స్టార్ట్ అవుతాయండి. ఇది ఒక చెట్టు అండి, ఇది కూడా ఒకటి ఉంది, దీన్ని కూడా కట్ చేసుకుందాం. చిక్కుడుకాయలు అయితే సంవత్సరం అంతా పెంచుకోవచ్చండి. ఈ చెట్టు చిక్కుడులు అనేటివి ఎప్పుడైనా మనం విత్తనాలు పెట్టుకున్నా కానీ మళ్ళీ చిక్కుడుకాయలు అయితే వస్తూనే ఉంటాయి. సంవత్సరం అంతా వీటిని పండించుకోవచ్చండి. ఇక్కడ కూడా ఒక చెట్టు ఉందండి, వీటిని కూడా తెంపుకుందాం. చిక్కుడుకాయలకి మెయిన్గా ఈ చలికాలంలో నల్లపేను వస్తుందండి. వీటికి మంచిగా మనము అప్పుడు నెల నల్లపేను వచ్చినప్పుడు నీమ్ ఆయిల్ కూడా స్ప్రే చేసుకుంటే మంచిగా వీటిని చిక్కుడుకాయలను అయితే పట్టకుండా కాపాడుకోవచ్చండి. ఇదిగో ఇంకా ఉన్నాయండి, గుత్తులు గుత్తులు పట్టినాయండి చిక్కుడుకాయలు అయితే బాగా వచ్చినాయి. ఇదిగో చిన్న దాంట్లో పెట్టుకున్నానండి, ఫైవ్ లీటర్స్ బకెట్లో పెట్టుకున్నా, అయినా చిక్కుడుకాయలు అయితే మంచిగా రెడీ అయినాయి. ఇక్కడ కూడా ఒక చెట్టు ఉందండి, ఇక పెద్ద పెద్ద అయినాయి అయితే నేను కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఇదిగో చాలా బాగా వచ్చినాయండి చిక్కుడుకాయలు అయితే మంచిగా రెడీ అయినాయి అన్నమాట. మన గార్డెన్లోనే ఉంటాయి కదా, నేను కావాల్సినప్పుడు ఎప్పటికప్పుడు ఫ్రెష్గా కట్ చేసుకుంటా అండి. ఇంకా ఉన్నాయి, నేను అయితే కొన్ని అవసరానికి తగ్గట్టు అయితే కట్ చేసుకున్నానండి. చాలు ఇవైతే. ఈ చిక్కుడుకాయలు అయితే హాఫ్ కేజీ వరకు ఉన్నాయండి, ఇంకా చెట్లకు ఉన్నాయి, కానీ నేను కొన్ని అయితే తీసుకున్నానండి. ఒక ఇవైతే కట్ చేసుకున్నా, హాఫ్ కేజీ వరకు అయితే వచ్చినాయండి.